హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒకసారి ఇక్కడ అందరు గుంపు కూడి అడిగి తెలుసుకుందాం. ఏం ఆట ఆడుతున్నారు బేటా?
కొత్త కొత్త టైం.
కోతి కోతి. ఆహా, చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా మస్తు ఆడుతుంటిమి. ఇప్పుడు మీరు ఆడుతున్నారంటే గ్రేటే. అసలు ఇంతగానం మంది ఇంత ఇంతగానం మంది ఇంతగాన ఇంతగానం మంది ఎందుకు నిండిరో ఒకసారి చెప్పాలి మీరు అందరు.
లేదు లేదు, వీడు చెప్తాడు. లేదు, చెప్తాడు చెప్తాడు.
అసలు మా గలీలో అయితే ఇంతమంది పిల్లలు ఉండరు. ఇప్పుడు మీరు అందరు వచ్చిర్రు ఎందుకోసం అని అడుగుతున్నాం.
మేము జాతరకు వచ్చినాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
జాతర, ఆహా, సదాశివం జాతరకు వచ్చిరా?
ఉమ్.
అంటే ప్రతిసారి వస్తారా, ఈసారి వచ్చిరా?
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తాం.
చిన్నగా ఉన్నప్పటి నుంచి ప్రతిసారి ఇక్కడ వస్తారా? ఓకే ఓకే. మరి ఎట్లా అయింది జాతర, మంచిగా అయిందా?
మంచిగా.
మరి ఇప్పుడు పడుకోవచ్చు కదా, మరి ఎందుకు మెలుకున్నారు ఇంతగానో?
మేము ఎప్పుడు కలవం కదా, అందుకే ఆడుకోవాలని
ఆహా, ఎప్పుడు కలవరు కాబట్టి అందరు కలిసిరని ఆడుకుందామని అనుకురా? అంటే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఆడుతురా?
ఆడుతుంటాం ఫుల్.
ఆహా, చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఆడుతురు కాబట్టి ఈ ఆటలు ఆడాలని. ఆహా, ఓకే ఓకే. అంటే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని ఈ పిల్లలు ఇట్లా ఆడుతున్నందుకు వాళ్ళకి స్కూల్ లేవు కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చారంట అందరూ. ఒకసారి మీరు కూడా చూడొచ్చు ఇంతమంది ఇట్లా ఉండడం అసలు మా గలీలో ఫస్ట్ టైం ఇప్పుడు అసలు యాక్చువల్ ఇట్లా చూడడం. నీ పేరు ఏం పేరు బేటా?
నందిని, నిఖిత.
నీ పేరు? నిఖిత. నీ పేరు? అబ్బో, మీరు ఇప్పుడు కాదు, కొంచెం పెద్దగా అయిన తర్వాత గిట్ట ఇట్లా అమ్మమ్మ వాళ్ళ ఊరు, తాతలను, అమ్మ అవ్వలను అందరిని ఎవరిని మర్చిపోవద్దు, సరేనా? ఇట్లనే అందరినీ ఎంకరేజ్ చేసుకుంటా, అందరినీ కౌగిలించుకుంటా మంచిగా ప్రేమ ఆప్యాయతలో ఉండాలి. ఇట్లా ఈ జాతరకి ఇప్పుడే కాదు, మీరు పె- పెద్దగా అయ్యి తర్వాత మీరు జాబ్ చేసినా ఇంకెక్కడైనా వెళ్ళినా కానీ వచ్చి అందరిని కలుస్తుండాలి, సరేనా?
మేము అప్పుడు కూడా వచ్చి ఆడుకుంటాం ఇక్కడ.
ఓకేనా? బాయ్, thank you అందరికీ.
Bye bye.
మా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ చేయండి. మా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు.
నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.